నన్ను నాన్నని అమ్మని ఇక్కడికి వచ్చేయమంటావా అత్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే వచ్చేయంటారా, నాకు మరీ సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళిద్దరూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి జోష్న వచ్చి బావ అలా అంటాడే కానీ బావ నిజంగా ఇక్కడికి రాడమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావటం లేదు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే నీకు అర్థం కావలేదేమో కానీ బావకైతే బాగా అర్థమయ్యింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న వాళ్ళ అమ్మ అయితే ఇది ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎవరికీ అర్థం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం బావకు బాగా అర్థమైందమ్మా, నువ్వు కామ్గా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే జోష్న దీప కోసమే ఊహించుకొని అంటున్నట్టు ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే బావా నీకు బాగా అర్థమైంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న వాళ్ళ అమ్మ అయితే నీకేం అర్థమైంది కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అదేం లేదత్త, నాకు కంపెనీలో చాలా పనులు ఉన్నాయి కదా, ఆ పనులు చూసుకొని అక్కడే ఉండిపోతాను, ఇక్కడికి రావడం కుదరదు కదా అని చెప్తుంది జోష్న అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే నీకు బాగా అర్థమైందని నాకు అర్థమైంది బావా, నువ్వు మాటని ఎంత బాగా తప్పించుకుంటున్నావో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే అత్త, నేను ఇంటికి వెళ్ళడానికి టైం అయింది, నేను వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జోష్న వాళ్ళ అమ్మ కూడా సరే జోష్న అని చెప్పేసి ఇంటి లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఎందుకు శౌర్యని ఇక్కడే ఉంచమంటున్నాడు బావ, ఏదో మతలబు ఉంది, నాకు అర్థం కావటం లేదు, ఈ టైంలో గ్రానీ నా పక్కన ఉంటే బాగుండు, కానీ ఏదో పని ముఖ్యమైన పని ఉందని ఇక్కడ నుండి వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like.